Hello everyone, welcome to saibhaskar's kitchen. ఇది వచ్చేసి నిజంగా చాలా పాతకాలపు రెసిపీ అండి. చాలా చాలా తక్కువ మందికి తెలుసు నాకు తెలిసి. టేస్ట్లో మటుకి అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనం శనగలు ఉడికించుకుంటాం కదా, ఇది వినాయక చవితి టైం కదండి, ఫెస్టివల్ టైం కదా, మనకి కంపల్సరీగా గుగ్గిళ్ళు అనేది పెడతాం దేవుడి దగ్గర. సో అలా ఉడికించుకున్న వాటర్ అనమాట ఇవి. ఈ వాటర్ని మనం వేస్ట్ చేయకుండా ఇలా చారులాగా చేసుకున్నామంటే మీకు యాజ్ it is ఉలవ చారులాగే ఉంటుందండి, కొంచెం కూడా డిఫరెన్స్ ఉండదు. మీకు ఉలవచారు అనే 100% అనుకుంటారు. నేను దానిలో వచ్చేసి చింత చిగురు యూజ్ చేస్తున్నానండి. ఇది ఎండు చింత చిగురు. నేను చింత చిగురు సీజన్లో ఇలా డ్రై చేసుకున్నాను. ఇది మంచిగా ఈ టైంలో మనకి యూజ్ అవుతుందన్నమాట. చింతపండు అనేది వాడట్లేదు. చింత చిగురు అవైలబుల్ లేని వాళ్ళు చింతపండు వేసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. నిజంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. యాజ్ it is మనకి ఉలవచారు లాగే ఉంటుంది, చాలా కమ్మగా ఒక కొత్త టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఒకటంటే ఒకటే స్పూను చిన్న గుంట గరిటెతోటి వేసుకున్నానండి ఆయిల్. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు శనగపప్పుతోటి మనకి పని లేదు, అంటే పోపు గింజలతోటి పని లేదు దీనికి. నార్మల్గా జీలకర్ర ఒకటి వేసుకుంటే చాలు. అలాగే ఒక 7-8 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం లైట్గా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక 5-6 ఎండుమిర్చి అండి. ఇంతవరకు మంచిగా వేగే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాక మనం బారుగా స్లైసుల్లా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి. దీంట్లో ఎటువంటి కూరగాయలు వాడే పని లేదండి, ఒక్కటంటే ఒక్క కూరగాయ కూడా వాడకుండా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మనకి ఈ ఆనియన్ కూడా మంచిగా వేగిపోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఇది మెయిన్ ఏంటంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ స్టోర్ ఉంచుకోకూడదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది చారుకి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నానండి, ఫ్రెష్ కరివేపాకు. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను ఫ్రెష్గా దంచుకున్నది. ఇదంతా 1 లేదా 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఏం అవసరం లేదు. ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుందండి. చాలా అంటే చాలా త్వరగా కూడా అయిపోతుంది రెసిపీ. మనకి యాజ్ it ఈస్గా పచ్చి పులుసు ఎంత క్విక్గా అయిపోతుందో 5 నిమిషాల్లో, దానికన్నా స్పీడ్గా ఈ రెసిపీ అయిపోతుందండి. చాలా స్పీడ్గా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి పోపు మొత్తం వేగిపోయినాక మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న శనగల నీళ్ళు అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం వేసుకునే పని లేదండి, ఆ శనగల వాటర్ వేస్తే చాలు. మరి ఎక్కువ మనం వాటర్ వేసుకుంటే ఏంటంటే పలచగా అయిపోతుంది చారు, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది ఉలవచారు లాగా. అలాగే ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే సాల్ట్ అనేది మెయిన్ అండి. సాల్ట్ మనం శనగలు ఉడికించేటప్పుడు వేసుకుంటాం కదా, ఒకవేళ వాటర్ ఉండగానే వేసినట్లయితే సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఫస్ట్ అయితే వేసుకోవద్దు. ఒకవేళ మనం శనగలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేయలేదు అంటే ఇప్పుడు చూసి సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ 5 నిమిషాలు మరిగించుకుంటే చాలు. ఇలా తెరలుగా అవుతున్నాయి కదా, ఇలా మసులుతున్నప్పుడు చిటికెడు మెంతిపిండి, అలాగే స్పూన్ తోటి అయితే ఒక 2 నుంచి 3 స్పూన్లు పట్టుద్ది. నేను చేతితోటి నార్మల్గా వేస్తున్న ఉజ్జాంపుగా కాబట్టి చింత చిగురు అనేది పులుపుకు సరిపడా వేసుకుంటున్నాను. మీ దగ్గర చింత చిగురు అవైలబుల్ లేకపోతే సేమ్ ప్లేస్లో కొంచెం చిక్కగా తీసుకొని చింతపండు రసం వేసుకోండి. పలచగా వేయద్దు, పలచగా వేస్తే మరీ మనకి చారు అనేది పలచగా అయిపోతుంది. అందుకని చింతపండు పులుసు చిక్కగా తీసుకొని కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత ఎక్కువ కూడా పట్టదు వేసుకోండి. చూసారా, అయిపోయినట్లే అండి. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి మరిగించుకున్నామంటే మనకు అయిపోయినట్లే. ఇది నిజంగా టేస్ట్ మటుకి చాలా బాగుంటుందండి. వీలైతే చింత చిగురుతోటి ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే.